కడిగి తుడవగానే స్వస్తి అంటారు. స్వస్తి అన్న మాట, స్వస్తిక్ అన్న గుర్తు చాలా గొప్పవి. స్వస్తిక్ అన్న గుర్తు ఎక్కడిదంటే లక్ష్మీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అనండి, భ్రమరాంబ అనండి, సరస్వతి అనండి, ఏ పేరుతో పిలిచారన్న దానితో నాకు సంబంధం లేదు. పరతత్వము శ్రీయన గౌరినాబరగు చల్వగు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయని పల్కెడు వైదిక ధ్యాయతకిచ్చమిచ్చు పరతత్వము కొల్చెద నిష్టసిద్ధికి అంటాడు తిక్కన గారు భారతాన్ని ఆంధ్రీకరిస్తూ. విష్ణు రూపాయ నమశివాయ, విష్ణు రూపంగా ఉండేది శివుడు, శివుడి రూపంగా ఉండేది విష్ణువు, వీరిద్దరి మధ్య భేదాన్ని చూడకూడదు. కాబట్టి అదిగో ఆ పరతత్వము అమ్మవారి పాదములలో ఉండే ముద్ర స్వస్తిక్. ఆ స్వస్తిక్ పరమమంగళప్రదమైనటువంటి గుర్తు. అందుకే వరాహ పురాణంలో పద్మావతీదేవి కనబడితే నారదుడు ఆవిడ చెయ్యి చూసి జ్యోతిష్యం చెప్తూ ఓ మాట అంటాడు, పాణి పద్మదళాకారౌ పాదౌతే స్వస్తికాయుతౌ అన్నాడు. నీ పాణి అరిచెయ్యి చూస్తే పాణి పద్మదళాకారౌ, పద్మదళం ఎలా ఉంటుందో అలా ఉంది. పాదౌతే స్వస్తికాయుతౌ, నీ పాదముల యందు స్వస్తిక్ గుర్తుంది కాబట్టి నువ్వు భగవంతుడికి ఇల్లాలు అవుతావు అన్నాడు. స్వస్తిక్ మంగళప్రదమైన గుర్తు, అది కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. అందుకే పెళ్లిలో మధ్య పట్టేటటువంటి బట్ట మీద ఇక ఏది వ్రాయడానికి అధికారం లేదు. ఒక్క స్వస్తిక్ గుర్తు మాత్రమే వేయమని సాక్షాత్తుగా కారణజన్ములైనటువంటి వేద పండితులు వ్యాఖ్యాన గ్రంథాల్లో వ్రాశారు. ఒక్క స్వస్తిక్ గుర్తు తప్ప ఏదీ వ్రాయకూడదు, అది అగౌరవపరిచినట్టు ఏదైనా రాస్తే దాని మీదని. అంత గొప్పది స్వస్తిక్. కాబట్టి ఈయన స్వస్తి అన్నమాట అందులోంచి వచ్చింది. మంగళమగుగాక మంగళమగుగాక మంగళమగుగాక. విశ్వనాథ సత్యనారాయణ గారు భాగవతం మీద ఎక్కడో ప్రసంగం చేస్తూ మాట అన్నారు, తెలుగు సాహిత్యం మొత్తం ఒకెత్తైతే పోతన గారు రాసిన ఈ పద్యం ఒకెత్తు అన్నారు. ఏ పద్యం? బలిచక్రవర్తిని చూసి బ్రహ్మచారి అన్నాడు, స్వస్తి జగత్రయీభువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింపభర్తకు సుధారాపద వ్యవహర్తకున్ మంగళద్ధర విధాన విహర్తకు నిర్జరీ గళంజస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవ లోకభర్తకున్ అన్నాడు. స్వస్తి జగత్రయీభువన శాసనకర్తకు, మూడు లోకములను పరిపాలించే బలి నీకు స్వస్తి, శుభమగుగాక. స్వస్తి జగత్రయీభువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింపభర్తకు కేవలముగా తన యొక్క దృష్టి చేత తన యొక్క సంకల్పము చేత ఏదైనా చెయ్యగలిగిన వాడు, పెద్దలు చెప్పిన యజ్ఞయాగాదులు ఎప్పుడూ చేస్తూ ఉండేవాడు, దేవతల యొక్క భార్యల మెడలలో ఉన్న మంగళసూత్రములను కూడా తీయగలిగినటువంటి వాడు, అంటే దేవతలను చంపగలిగిన వాడు. అటువంటి వాడికి నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్ స్వస్తి. స్వస్తికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి? స్వస్తి చెప్తున్నారంటారు, అంటే శుభం చెప్తున్నారు. స్వస్తి చెప్పారంటే ఇంకో అర్థం కూడా ఉంది, అక్కడతో అయిపోయింది. స్వస్తి చెప్పేశారండి, స్వస్తి వాక్యం పలికేశారండి ఆయన అన్నారనుకోండి, అయిపోయిందని. స్వస్తి జగత్రయీభువన శాసనకర్తకు, మూడు లోకములను శాసించగలిగిన శక్తి నీకు ఇంక ఇవ్వాలతో అయిపోతుంది, అందుకు వచ్చాను, ఈ రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేస్తాను. అంటే ఒకే పద్యాన్ని పైకి బ్రహ్మచారిగా ఆశీర్వచనం, ఒకే పద్యంలో లోపల విష్ణువుగా నీ అధికారాన్ని తీయడానికి వచ్చానని చెప్పడం. ఏకకాలమనందు తెలుగు భాషలో ఇంత అద్భుత ప్రయోగాన్ని పోతన గారు చేశారు, వామనమూర్తి నోటి నుంచి వచ్చిన పద్యాన్ని. అందుకే మహానుభావుడు కారజన్ కారణజన్ముడై ఋషి అయి ప్రాతస్మరణీయులయ్యారు పోతన గారు. కాబట్టి స్వస్తి జగత్రీభువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకు సుధారాపద వ్యవహర్తకున్ మంగళధ్వర విధాన వ్యవహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్ అన్నాడు. అంటే బలిచక్రవర్తి అన్నాడు, ఒడుగా ఎవ్వరివాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఎడకున్ నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ నా కోరికల్ కడదేరెన్ సుహుతంబులయ్య శిఖులున్ కళ్యాణమిక్కాలమున్. ఎంత వైదికంగా మాట్లాడారో. బలిచక్రవర్తి అన్నాడు, ఒడుగా ఓ బ్రహ్మచారి, ఇప్పుడే ఉపనయనం చేసుకున్నవాడా, ఎవరి వాడవు, ఎవరి పిల్లాడివయ్యా, ఎక్కడుంటావు, ఎవ్వరి వార వెయ్యడిది, నువ్వు ఇక్కడికి వచ్చావు పరమ సంతోషం, సుహుతంబులయ్య శిఖులున్, నువ్వు నడిచొస్తుంటే నేను చూశాను, అగ్నిహోత్రపు జ్వాలలు పైకి లేచాయి. అగ్ని జ్వాల పైకి లేస్తే మహాత్ముడొచ్చాడని గుర్తు. హోమంగుండంలో ఉన్న అగ్ని కానీ జ్వాలగా లేచిందనుకోండి, ఎవరైనా అడుగు పెట్టగానే వారు మహాత్ముడు అని గుర్తు. కాబట్టి సుహుతంబులయ్య శిఖులున్, అగ్ని జ్వాల పైకి లేచింది నువ్వు వచ్చినప్పుడు, కాబట్టి నువ్వెవరో చాలా గొప్పవాడివయ్యుండి ఉండాలి. సుహుతంబులయ్య శిఖులున్, బలిచక్రవర్తి ఉద్దేశ్యం ఏమిటంటే నీలాంటి బ్రహ్మచారి రావడం వల్ల నేను చేసిన యజ్ఞం సఫలమైంది. పాపం పిచ్చివాడికి ఏం తెలుసు విష్ణు వచ్చాడని, అందుకని ఆయన అనుకుంటున్నాడు గొప్ప బ్రహ్మచారి వచ్చాడు. కాబట్టి సుహుతంబులయ్య శిఖులు నా కోరికల్ కడతేరెన్, నా కోరికలన్నీ తీరిపోయాయి, కడతేరెన్, ఇక నేను అడగడానికి ఉండదు, నువ్విస్తే ఉంటుంది. అనుకోకుండా ఆయన నోటి వెంట వచ్చింది. సుహుతంబులయ్య శిఖులున్ కళ్యాణమి కాలమున్, ఈ కాలము శుభప్రదము. ఎప్పుడు భగవంతుడు అనుగ్రహించి అడుగు పెట్టాడో అది కళ్యాణము కాదు.